Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ దినం దేవుని వాగ్దానం రెండవ దినవృత్తాంతములు 34వ అధ్యాయం 27వ వచనం. నా సన్నిధిని కన్నీరు విడిచితివి గనుక నీ మనవిని నేను ఆలకించి తిని. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇంతవరకు నీ జీవితంలో దేవుడు నా ప్రార్థన ఆలకించట్లేదు, దేవుడు నేను చేస్తున్నటువంటి ప్రార్థన వైపు చూడట్లేదు, నా ప్రార్థన ఆలకించట్లేదు అని నీవు అనుకుంటున్నావేమో. కానీ అలా అనుకుంటున్నటువంటి నీ జీవితంలో దేవుడు చెప్తున్న మాట, ఆయన యొక్క సన్నిధిలో నీవు కార్చినటువంటి కన్నీరు ఆయన ఆలకించిన్నాడు. నీ ప్రార్థనను దేవుడు ఆలకించిన్నాడు. నువ్వు దేనికోసమైతే, దేని నిమిత్తమైతే ప్రార్థిస్తున్నావో, నీ కుటుంబం కోసం కావచ్చు, నీ పిల్లల కోసం కావచ్చు, నీ పిల్లల యొక్క రక్షణ కోసం కావచ్చు, లేదా నీ కుటుంబం యొక్క రక్షణ కోసం కావచ్చు, నీ జాబ్ విషయం కావచ్చు, నువ్వు దేని విషయంలో అయితే ప్రార్థిస్తున్నావో ఆ యొక్క ప్రార్థన, నువ్వు దేని విషయంలో అయితే నువ్వు కన్నీరు విడుస్తున్నావో ఆ యొక్క కన్నీరుని దేవుడు చూచాడు. చూసి నీ యొక్క ప్రార్థనకి దేవుడు జవాబునివ్వబోతున్నాడు. ఆయన నిశ్చయముగా చెప్తున్నాడు, నీ యొక్క కన్నీరు దేవుడు చూచాడు, నీ యొక్క ప్రార్థనను దేవుడు ఆలకించాడు. మనుషులెవరు నీ కన్నీరుని చూడరు. నీ యొక్క జీవితంలో నువ్వు పడుతున్నటువంటి సమస్య, నువ్వు పడుతున్నటువంటి బాధను ఎవరు చూడరు, కానీ దేవుడు చూశాడని సెలవిస్తున్నాడు. నువ్వు దేని నిమిత్తమైతే కన్నీరు విడిచినావో ఆ యొక్క కన్నీరు, ఆ యొక్క ప్రార్థనను దేవుడు ఆలకించాడు. హన్నా జీవితంలో మనం చూసుకున్నట్లయితే హన్నా తన గర్భఫలం కోసం ఎంతో దేవుని యొక్క సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థించింది. ప్రార్థించి తన యొక్క గర్భఫలాన్ని పొందుకుంది. అలాగే నువ్వు దేవుని యొక్క సన్నిధిలో దేని నిమిత్తమైతే ప్రార్థిస్తున్నావో, దేనికోసమైతే నువ్వు ప్రార్థిస్తున్నావో, దేని విషయంలో అయితే నువ్వు ప్రార్థిస్తున్నావో ఆ యొక్క ప్రార్థన దేవుడు ఆలకించి ఉన్నాడని దేవుడు సెలవిస్తున్నాడు. దేని నిమిత్తమైతే నువ్వు కన్నీరు విడుస్తున్నావో ఆ యొక్క కన్నీరు దేవుడు చూచాడని సెలవిస్తున్నాడు. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడిస్తున్నటువంటి వాగ్దానం మొదటి సమూయేలు 1వ అధ్యాయం 17వ వచనం. ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకునిన మనవిని ఆయన దయచేయును గాక. ఆమేన్. దేవుని కోసం, దేవునితో నువ్వు ఏదైతే మనవి చేసుకున్నావో, దేవుని యొక్క సన్నిధిలో ఏ మనవినైతే నువ్వు చేశావో, దేని నిమిత్తమైతే కన్నీరు విడిచావో ఆ యొక్క మనవికి దేవుడు జవాబు దయచేయును గాక. ఆమేన్. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.